YGL TALKS ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. గోరింటాకు గురించి ఒక మంచి విషయం తెలుసుకుందాం ఈరోజు. గోరింటాకు అలంకరించుకోవటం అన్నది ఆనందానికి, సంతోషానికే కాక మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగం చేకూరుస్తుంది. అది ఎలాగంటే మన శరీరంలో ఉండే నాడీ మండలము అంటే నర్వస్ సిస్టమ్ అంతా శక్తివంతంగా తయారవుతుంది. దీనివల్ల ఆరోగ్యం చేకూరుతుంది. ఈ గోరింటాకు ఆషాఢ మాసం మరియు శ్రావణ మాసంలో స్త్రీలందరూ అలంకరించుకుంటారు. ఈ మాసాలలో వర్ష ఋతువు ప్రారంభమవుతుంది కదా. ఈ కాలము వచ్చే అనారోగ్యం నుండి ఇది రక్షిస్తుంది. అందువల్లనే మన పెద్దలు దీనిని ఒక పద్ధతిగా నిర్ణయించి పాటింపచేశారు. ఈ పద్ధతిని మనము ఆచరించి మన ఆరోగ్యాన్ని రక్షించుకుందాం మిత్రులారా.
సదా ఆరోగ్య భవ. సర్వే జనా సుఖినో భవంతు.